కొత్తగూడెం రామవరం ప్రాంతానికి చెందిన ఆకునూరి మురళి తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ కమిషన్ గా నియమితులైనందుకు అభినందనలు తెలియజేస్తూ మురళి సార్ చెప్తున్న చిన్నతనంలో చదువుకున్న రామటాకిస్ రోడ్ లో గల శ్రీ రామచంద్ర పాఠశాల శిథిలావస్థకు చేరుకుని పాఠశాల మూతపడింది ఈ రాష్ట్రంలో శిథిలావస్థకు చేరిన ప్రభుత్వ పాఠశాలకు మరమ్మతులు చేపించి పేదలకు ఉచిత విద్య అందేలా చేస్తామని ఆశిస్తున్నాం ఎర్రా కామేష్ బిఎస్పి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏదైతే ఆకును మురళి గారు చిన్నతనంలో తన విద్యాభ్యాసం ఉందో అది ఈ రామటాకీస్ రోడ్ల గల రామచంద్ర పాఠశాల నందే ఆయన చదువుకున్నడం జరిగింది ఇక్కడ చదువుకున్నాకనే ఇక్కడ నుంచి ఆయన గా కూడా ఎంపిక కావడం జరిగింది కానీ ఇటీవల కాలంలో అంటే ఇప్పుడున్న పరిస్థితులు మనం చూసినట్టయితే ఈ స్కూలు ఈ స్కూల్ మొత్తం కూడా శిథిలావసు చేరి ఇటువంటి పరిస్థితుల్లో ఉండి కనీసం స్కూల్ గేట్లు కూడా తీయడం పరిస్థితి ఉండి మీలాంటి అంటే ఇటువంటి ఎంతోమంది ఐఏఎస్లను ఐపీఎస్లను పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకునే వాళ్ళను సైన్సిస్టులుగా వ్యాపారస్తులుగా తీర్చిదిద్దినటువంటి ఇటువంటి ప్రభుత్వ పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల సంఖ్యలో ఇటువంటి మూతబడినవి మీ యొక్క నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన అధికారి కాబట్టి ఇక్కడైనా కూడా విద్య పట్ల ప్రక్షాళన చేసి ఏదైతే ఇటువంటి మూతబడిన పాఠశాలలు ఉన్నాయో వాటిని మెరుగులు చేసి పిల్లలకు మెరుగైన విద్యను అందించడం కోసం మీరు తోడ్పాటు చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను